హాయ్, హలో, నమస్తే, welcome back. So ఇవాళనైతే నేను మీకోసం కార్ కాకుండా ఒక టూ వీలర్, చాలా మంది నన్ను కంటిన్యూస్గా డిఎం చేసి అన్న బైక్స్ గురించి కూడా స్టార్ట్ చేయ రివ్యూస్ అన్నారు. కాబట్టి కేవలం మీకోసమే ఇవాళ నేనైతే ఒక స్కూటీ తీసుకొని వచ్చేసిన. అదే మన Hero Destini one twenty five xtec. So Hero company గురించి మనందరికీ తెలిసిందే, ఇది చాలా పాత కాలం నుంచి వెళ్ళి మన కంప్లీట్గా మన ఇండియన్ కన్జ్యూమర్స్కి కావాల్సినట్టు బడ్జెట్ కన్స్ట్రెయిన్లా స్టిక్ టు the budget అని చెప్పి ఒక తక్కువ బడ్జెట్లో అయితే వెహికల్స్ ప్రొవైడ్ చేస్తుంది. అండ్ అదే బడ్జెట్లో మనకు మెయింటెనెన్స్ చూసుకున్నా, మైలేజ్ చూసుకున్నా, దాంతో పాటు దీని స్పేర్ పార్ట్స్ గురించి చూసుకున్నా కూడా, ఏ వ్యవస్థలో చూసుకున్నా కూడా అన్నిట్లా టాపే ఉంటుంది. సో ఇవాళ ఈ వెహికల్ గురించి అయితే మనం ఒకసారి కంప్లీట్గా ఎక్స్ప్లోర్ చేద్దాము. బేసిక్గా దీని ప్రైసింగ్ గురించి మాట్లాడినట్టయితే మనకు దీనిలో మూడు వేరియంట్స్ ఉన్నాయి, విఎక్స్, జెడ్ఎక్స్, జెడ్ఎక్స్ ప్లస్ అని చెప్పి. సో బేసిక్గా దీని బేస్ ప్రైస్ వచ్చేసి ఎక్స్ట్రా ఉంది eighty two thousand rupees. And మనం టాప్ చూసుకున్నట్టయితే మనకు నైంటీ థౌసండ్ రూపీస్ అవుతుంది. ఇక ఆన్ రోడ్ గురించి మాట్లాడితే లక్ష ఇరవై వేలు ఆ స్పాస్ అయితే ఉంటుంది. సో ఇంకా వెహికల్ గురించి డెప్త్లో మాట్లాడే ముందు ఫస్ట్ వెహికల్ మనకు కావాల్సిందల్లా బండి మీద పోతూ ఉంటే చూసేటోళ్ళందరూ కూడా అరే ఏం బండి కొన్నారు అనాలి. సో బండి ఎక్స్టీరియర్ ఎట్లున్నది అనేది చూద్దాం. సో బేసిక్గా నేను ఈ మోడల్ గురించే వెయిట్ చేసిన, ఎందుకంటే జెడ్ఎక్స్ ప్లస్లో మనకైతే కొన్ని క్రోమ్ యాక్సెంట్స్ డిఫరెంట్గా వచ్చినాయి, అంటే ప్రీమియంగా వచ్చినాయి, వాటి గురించి చూపెడతా. సో ఫస్ట్ మనం front profile same front profile చూసుకుందాం, సైడ్ చూసుకుందాం, బ్యాక్ చూసుకుందాం, దాని తర్వాత దీని బూట్లో కూడా ఏముందో చూసుకుందాము. అండ్ దీని ఇంజన్ స్పెసిఫికేషన్స్ గురించి కూడా మనం లాస్ట్కు మాట్లాడుకొని ఈ వెహికల్ కాంపిటీషన్లో ఏం వెహికల్స్ ఉన్నాయి, దానికంటే ఇది ఎందుకు బెస్ట్, దీనిలో ఏమేమి స్పెషాలిటీస్ ఉన్నాయైతే మాట్లాడుకుందాం దాన్ని. సో బేసిక్గా ప్రతి బండికి వచ్చినట్టే మనకైతే ఇళ్ళ కూడా రెండు కీస్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఒకటి సేఫ్టీ కోసము. ఫస్ట్ మనం ఫ్రంట్ ప్రొఫైల్లో మాట్లాడుకుంటే నాకు బాగా నచ్చింది అదే దీని డిఆర్ఎల్స్. సో ఇక్కడ మీరు చూడొచ్చు, వెహికల్ కీ ఆన్ చేయగానే మనం వెహికల్ స్టార్ట్ చేయాల్సిన అవసరం కూడా లేదు, ఆన్ చేయగానే మనకి ఇక్కడనైతే ఎల్ఈడి డిఆర్ఎల్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఇవి మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే హెచ్ హీరో హెచ్ షేప్లో అయితే డిజైన్ చేసిండ్రు. ఇవి మాత్రమే కాదు, నేను బ్యాక్ ప్రొఫైల్ కూడా చూపెడతా. ఇది కంప్లీట్గా బ్రాండింగ్, మార్కెటింగ్ అన్ని కలిపి చేసేసారు డిజైన్లో కూడా. సో మనం ఈ ఫ్రంట్ ప్రొఫైల్ చూసుకున్నట్టయితే కంప్లీట్గా స్లిమ్ అండ్ స్లీక్ డిజైన్లో అయితే ఇది ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ మనకి ఇలా డ్యూయల్ టోన్లో ప్రొవైడ్ చేసిండు. ఇలా బెస్ట్ పార్ట్ ఏంది అంటే ఈ బాడీ మొత్తం కూడా మనకు మెటల్తో అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇక్కడనైతే మనకు grey and white dual tone అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇలా కలర్స్ గురించి మాట్లాడుకుంటే మనకు బ్లాక్ ఉంది, వైట్ ఉంది, దాంతో పాటు కొంచెం మెజెంటా కలర్ అంటే డార్క్ పర్పుల్ కలర్ లాగా కూడా ఒక వేరియంట్ అయితే అవైలబుల్ ఉంది. అండ్ మనం ఎప్పుడైతే బేసిక్కి వెళ్తామో కొన్ని ఫీచర్స్ అయితే తేడా అయితే ఉన్నాయి ఇందులో. సో ఇంకొంచెం కిందికి వచ్చి చూసుకున్నాం అనుకో, మనకి ఇళ్ళనైతే ప్రొజెక్టెడ్ ఎల్ఈడి హెడ్ ల్యాంప్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇంకొంచెం కిందికి వచ్చి చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ హీరో హీరో లోగో మాత్రం మనకు కాపర్ క్రోమ్ ఫినిషింగ్ లో ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ ఇంకొంచెం కిందికి వచ్చి చూసుకుంటే మనకైతే బ్యూటిఫుల్ ఇండికేటర్స్ హాలోజన్ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అండ్ ప్రతి దగ్గర కూడా మనకు కంప్లీట్గా కాపర్ క్రోమ్ యాక్సెంట్స్ మొత్తం ప్రీమియం ఫీల్ అయితే వెహికల్కి తీసుకొని వచ్చిండ్రు. అండ్ ఇంకొంచెం కిందికి చూసుకుంటే మనకైతే టెలిస్కోపిక్ సస్పెన్షన్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఇలా మనకు డిస్క్ బ్రేక్లతో దాంతో పాటు డ్రమ్ బ్రేక్లతో అయితే మనకు వేరియంట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇక మనం వీల్స్ గురించి మాట్లాడుకుంటే బండికి ఏదైనా పవర్ గ్రిప్ రోడ్డుతో ఇచ్చేది ఉంది అంటే అది జస్ట్ వీల్స్ మాత్రమే. సో ఈ వీల్స్ ఫ్రంట్ అండ్ రేర్ రెండు కూడా మనకు ట్వెల్వ్ ఇంచ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో మనం ఇంకొంచెం పైనకి వచ్చి చూసుకున్నట్టయితే మనకి ఇక్కడనైతే ఫ్యూయల్ ఇంజెక్టర్ బ్యాజింగ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇలా ఫ్యూయల్ ఎఫిషియన్సీ గురించి మాత్రం ఈ ప్రస్తుతం ఈ డెస్టినీ వెహికల్ అయితే ఎక్కువ ఫ్యూయల్ ఎఫిషియన్సీ గురించి మాట్లాడుతున్నారు. సో కాబట్టి ఇక్కడ ప్రోగ్రామ్డ్ ఫ్యూయల్ ఇంజెక్టర్స్ అయితే పెట్టడం జరిగింది. ఇక్కడ కూడా మనకైతే ప్రీమియం క్రోమ్ సెగ్మెంట్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ మనం వెహికల్ ఎట్ సైడ్ నుంచి చూసుకున్న ఫ్రంట్ ప్రొఫైల్ మాత్రం బీభత్సంగా ఉంది. చాలా మందికి అయితే నాకైతే పర్సనల్గా బీభత్సంగా నచ్చింది. సో ఒకసారి సైడ్ ప్రొఫైల్ చూసుకొని సైడ్ ప్రొఫైల్ ఏమేమి ఉందో చూద్దాం రండి. ఫస్ట్ సైడ్ గురించి మాట్లాడాలంటే దీని టాప్ గురించి కూడా మాట్లాడాలి. ఇక్కడనైతే మనకు ఫుల్లీ డిజిటల్ క్లస్టర్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇల్లనే మనకు రేంజ్ ఎంత తెలుస్తుంది, ఎన్ని కిలోమీటర్లు లెఫ్ట్ ఉన్నాయని తెలుస్తుంది. దాంతో పాటు మనకి ఇల్లనే Bluetooth కనెక్టివిటీ అవుతుంది. అంటే మనకు ఫోన్స్ వచ్చినా నోటిఫికేషన్స్ వచ్చినా ఏది వచ్చినా కూడా ఈ డిస్ప్లే మీద అయితే కనిపిస్తుంది. అండ్ దీనికి అడిషనల్గా మనకైతే జీపీఎస్ నావిగేషన్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇళ్ళనైతే కంప్లీట్గా అంత టెక్ అయితే పెట్టేసిండ్రు. స్క్రీన్ ఇంతే ఉంది కానీ దానిలో ఫీచర్స్ మాత్రం బీభత్సంగా ఉన్నాయి. సో మనం ఇక్కడ హ్యాండిల్ మీద రైట్ సైడ్ ఇచ్చిన బటన్స్ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడనైతే I three S technology వాడడం జరిగింది. దీనికి తెలుసు కదా మనందరికీ, ఎప్పుడైతే మనం వెహికల్ ఐడల్ ఉంటుందో వెహికల్ ఆఫ్ అయిపోతుంది, థ్రాటల్ ఇవ్వడం స్టార్ట్ చేయగానే ఇగ్నిషన్ అయితే మళ్ళీ ఆన్ అవుతుంది. దాని తర్వాత ఇక్కడైతే మనకు డిఫరెంట్ డిఫరెంట్ అంటే డిఫరెంట్గా కనిపించే ఒక head light on off button అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. నార్మల్గా డిఆర్ఎల్స్ ఆన్ అయ్యే ఉంటాయి, దాన్ని మనం హెడ్ లైట్ ఆన్ చేసుకోవాలంటే ఇక్కడ బటన్ అయితే పైన ప్రెస్ చేయాలి. దాని తర్వాత మనం ఇంకొంచెం కిందికి చూసుకున్నట్టయితే ఇక్కడ మనకైతే సెల్ఫ్ బటన్, దానిలో ఇంకా స్పెషల్గా మాట్లాడుకోవాలంటే ఇల్యూమినేటెడ్ సెల్ఫ్ బటన్ అయితే ప్రొవైడ్ చేసిన. అంటే మనం ఇట్లా నైట్ టైము కీ ఆన్ చేయగానే మనం ఏడ సెల్ఫ్ వస్తుందో క్లియర్గా కనిపిస్తుంది, ఫ్లాష్ ఆన్ చేయాల్సిన అవసరం లేదు. దాని తర్వాత మనం లెఫ్ట్ సైడ్ ఏముంది చూసుకున్నట్టయితే మనకు లెఫ్ట్ సైడ్ అయితే high beam, low beam, pass రెండు అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇండికేటర్స్ కూడా ప్రొవైడ్ చేసిండ్రు. ఇక్కడనే మనకి హారన్ కూడా ప్రొవైడ్ చేసిండ్రు. అండ్ ఇండికేటర్స్ అలా ఇలా ఇంకా స్పెషల్గా మాట్లాడుకోవాలంటే మాట్లాడుకోవడానికి చాలా స్పెషల్స్ ఉన్నాయి. సో ఆటో కట్ వింక్లర్స్ అని చెప్పి ఒక ఆప్షన్ కూడా ఉంది. అంటే మనం ఇండికేటర్స్ వేసి టర్న్ చేసేటప్పుడు ఒక ఎనభై సెకండ్ల తర్వాత మనం ఏం పట్టించుకోకపోయినా దాని అది ఆఫ్ అయిపోతుంది. సో లెఫ్ట్ వేసి రైట్ వేయటోళ్ళకైతే చాలా ఉపయోగపడుతుంది. Just kidding. దాని తర్వాత ఇంకొంచెం కిందికి వచ్చి చూసుకుంటే మనకి ఇక్కడ చాలా ఉపయోగపడే యూఎస్బి ఛార్జింగ్ సాకెట్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. దాంతో పాటు ఒక చిన్న గ్లవ్ బాక్స్, కావాలంటే ఫోన్ పెట్టుకోవచ్చు, లేదు అంటే బాటిల్ పెట్టుకోవచ్చు, మీరు తాగే డ్రింక్స్ కూడా పెట్టుకోవచ్చు, తాగి నడపొద్దు. దాని తర్వాత ఇంకొంచెం కిందికి వస్తే మనకైతే ఒక హుక్ అయితే క్యారీ హుక్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది.
అండ్ ఇలా స్పెషల్గా మాట్లాడుకుంటే స్కూప్ డిజైన్, అంటే మనం ఎంత హైట్ ఉన్నా కూడా మన కాళ్ళు మోకాళ్ళు మంచిగా పట్టేలాగా లోపల నుంచి వెళ్ళి వెహికల్ అయితే స్కూప్ చేసి డిజైన్ చేసిండ్రు. సో డిజైన్ వైజ్గా కంఫర్ట్ వైజ్గా ఎటు చూసినా కూడా బీభత్సంగా ఉన్నది. చాలా అంటే చాలా కంఫర్టబుల్ ఉంటుంది హైట్ ఉన్న వాళ్ళకు కూడా. అండ్ ఇంకొంచెం కిందికి వచ్చి చూసుకుంటే ఇక ఈ స్పేస్ చూసారు కదా, మనం దండిగా ఏదంటే సామాను కాటన్ బాక్సులు తెలుసు కదా దేని గురించి మాట్లాడుతున్నాను. రాత్రి అయితే వేసుకొని అయితే పోవచ్చు, మనం ఏ టెన్షన్ లేకుండా ఒకదానిపైన ఒకటి పెట్టి కూడా తీసుకొని పోవచ్చు. సో ఇక్కడ స్పేస్ అనేది ఈ సెగ్మెంట్లో చాలా బాగా ప్రొవైడ్ చేసిండ్రు. అండ్ దాని తర్వాత ఇంకొంచెం పైనకి వద్దాము, ఇక సీట్ గురించి మాట్లాడుకుందాము. Seven hundred and fifty eight mm seat అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇది ఒక చాలా పెద్ద సీటు, త్రిబుల్ రైడ్ చేయొచ్చు కానీ చేయొద్దు. సో దాని తర్వాత మనం ఇదే సైడ్ ప్రొఫైల్లో చూసుకున్నట్టయితే ఇక్కడ మనకు three D destini one twenty five అని చెప్పి ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఇది కూడా ప్రీమియం క్రోమ్ యాక్సెంట్లో ప్రొవైడ్ చేసిండ్రు. సో చూడడానికైతే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది. ఎట్లయితే మనకు యాక్టివా సిక్స్ జీలో మనకు ప్రీమియం వెహికల్కి గోల్డ్ కలర్ క్రోమ్ ఫినిషింగ్ ఎట్లయితే ఇచ్చారో దానిలాగానే ప్రొవైడ్ చేసిండ్రు. అండ్ ఇంకొంచెం పైనకి వచ్చి చూసుకున్నైతే మనకి ఇక్కడ బ్యాక్ రెస్ట్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అది కూడా మనకు సాఫ్ట్ టచ్తో ఉన్నది. సో కూర్చున్నా కూడా మనకేం ప్రాబ్లం అయితే ఉండదు. సో ఇంకొంచెం వెనకగా చూసుకుంటే మనకైతే వెనక ఫ్యూయల్ లిడ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. దీని ఫ్యూయల్ కెపాసిటీ వచ్చేసి five point three litres. And ఈ లిడ్ ఓపెన్ చేయాలంటే ఏం లేదు, కీ ఇక్కడ పెట్టి కూర్చొని రాజా లెక్క ఇట్లా అన్నాం అనుకో అది ఓపెన్ అవుతుంది. నువ్వు ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు ఎక్కువ టిప్ ఇస్తా అంటే వాళ్ళు ఓపెన్ చేస్తారు, లేకపోతే దిగి మీరే ఫ్యూయల్ క్యాప్ అయితే ఓపెన్ చేసుకొని ఫిల్ చేసుకొని ఏది క్లోజ్ అయితే చేయాలి. అండ్ ఇక్కడ కూడా మనం చూసుకోవచ్చు, ఎక్కడ చూసినా కూడా మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీస్లో మనకైతే ప్రీమియం క్రోమ్ యాక్సెంట్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఇంకొంచెం వెనకకు వస్తే సేమ్ బ్యూటిఫుల్ hero లోగో అయితే ప్రొవైడ్ చేసిండ్రు. అండ్ ఇలా స్పెషల్గా చెప్పినా కదా, ముందర డిఆర్ఎల్స్ ఎట్లయితే హెచ్ అనే లోగో రిప్రజెంట్ చేసేలాగా పెట్టిండ్రో అట్లనే మనకి ఎల్ఈడి టైల్ లైట్స్ కూడా హెచ్ అనే లోగో వచ్చేలాగా ప్రొవైడ్ చేసిండ్రు. అండ్ దాని తర్వాత తెలుసు కదా మడ్ గార్డు, ఆడ మనం అయితే నెంబర్ ప్లేట్ పెట్టుకోవాలి. అండ్ దీనికి మనకు హీట్ రిజెక్షన్ కోసం సైలెన్సర్ పైన క్రోమ్ ప్లేట్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ మనకు ఫుట్ రెస్ట్ కూడా చాలా మంచి డిజైన్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక ఇలా నాకు ఏదన్నా నెగిటివ్ అనిపించింది అంటే మనకి ఇక్కడ ఏదైనా స్లోప్ మీద పార్క్ చేసినప్పుడు హ్యాండ్ బ్రేక్ అయితే ప్రొవైడ్ చేయలేదు. సో ఇంతకు మించి ఇలా చెప్పుకోవడానికి అయితే ఏం లేదు. ఒకవేళ బండి ఆఫ్ అయిపోతే కిక్ కూడా కొట్టి స్టార్ట్ అయితే చేసుకోవచ్చు. సో బేసిక్గా వెహికల్ ఓవర్ వ్యూ మొత్తం చూసారు కదా. నేను ఒక విషయం మీకు చెప్పుడు మర్చిపోయినా, అదే దీని బూటు. ఇది బూట్ ఓపెన్ చేయాలంటే కూడా కీ లోపలికి అనేసి మనమైతే లెఫ్ట్కి తిప్పాలి. సో బూట్ అయితే ఓపెన్ అవుతుంది. బూట్ డీసెంట్ స్పేస్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇలా మనకు సగం చిన్న క్యా చిన్న హెల్మెట్ అంటారు కదా, అదైతే పెట్టుకోవచ్చు. ఫుల్ హెల్మెట్ అయితే కష్టము. అండ్ ఇక దీని ఇంజన్ స్పెసిఫికేషన్స్ గురించి మాట్లాడుకుంటే one twenty five C C engine మనకి ఇది. ఈ దీనిలో మాక్సిమం పవర్ వచ్చేసి నైన్ బిహెచ్పి. దాంతో పాటు ఇక టార్క్ గురించి మాట్లాడుకుంటే ten point four newton meter అయితే మనకి ఇలా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో నాకు తెలిసినంత వరకు అయితే డీసెంట్గా ఈ వెహికల్ని అయితే సిటీలో ఇష్టం ఉన్నట్టు తిప్పచ్చు, రిగార్డ్లెస్ ఆఫ్ జెండర్, అది మేల్ కానీ ఫీమేల్ కానీ ఏజ్ ఎంత అయినా కానీ వెహికల్ అయితే లీగల్ అయిన తర్వాత మంచిగా డీసెంట్గా సెట్ అయితే అవుతుంది. సో మీకు ఈ వెహికల్ ఎట్లా అనిపించింది ఖచ్చితంగా కమెంట్ చేయండి. అండ్ ఒకవేళ ఈ వెహికల్ ఎక్స్ప్లోరేషన్ నచ్చితే కింద చెప్పుండ్రి. నెక్స్ట్ ఏ వెహికల్ కావాలనో ఆ వెహికల్ గురించి, అన్ని టూ వీలర్స్ గురించి కూడా మనమైతే తీద్దాం. Thank you so much ఇప్పటివరకు వీడియో చూసినందుకు. జై హింద్.